EVM పోయింది, ఇదే కార్లో పోయింది, ఇదే కార్లో వితౌట్ సెక్యూరిటీ, వితౌట్ సెక్యూరిటీ ఒక్కడొచ్చి ఇలా EVM machine తీసుకొని పోయిండు.
ఇదే కార్లో పోయింది.
అన్న వెంకటన్న వితౌట్ సెక్యూరిటీ వాడిని అడిగితే అన్ని వేస్ట్ ఆన్సర్ చెప్తుండు.
జమ్మికుంటలో వితౌట్ పోలీస్ ప్రొటెక్షన్ గంటల సేపు పోస్టర్స్ అయినాయి.
వెంకటన్న
మళ్ళీ గంటల సేపు జమ్మికుంటలో
అడిగో ఇదే కార్లో, ఇదే కార్లో, ఇదే కార్లో, ఇదే కార్లో, కారు ఇదే, ఇదే కారు, కారు ఇదే. గెలుసీను పోయిండు అన్న. గెల్లుసీన్ మనుషులను లోపల పంపించిండు. గెల్లుసీన్ మనుషులను లోపల, వెంకటన్న గెల్లుసీన్ మనుషులను లోపల పంపించారు. అన్న గెల్లుసీన్ మనుషులను లోపల పంపించారు, లోపల పంపించారు. గెల్లుసీన్ వెహికల్ తో పోయిండు, గెల్లుసీన్ వెహికల్ తో పోయిండు, గెల్లుసీన్ వెహికల్ తో పోయిండు.
లోపలికి ఎట్లా పోతాడు? గెలిచిన అభ్యర్థి లోపలికి ఎట్లా పోతాడు?
గెల్లుసీన్ ఎట్లా పోయిండు? ఈయన పోయి క్యాండిడేట్ పోవాలి.
మీరు ఎందుకు అరుస్తున్నారు సార్? ఎందుకు అరుస్తున్నారు మీరు? ఎందుకు అరుస్తున్నారు? ఎందుకు అరుస్తున్నారు అంటున్నా? చేసిందే తప్పు, చేసిందే తప్పు, ఎందుకు అరుస్తున్నారు?
గెల్లుసీన్ ఒక్కడు ఎట్లా పోతాడు? వెంకటన్న
లోపలికి ఎట్లా పోతాడు?
క్యాండిడేట్ ఎట్లా నొక్కుతారు మీరు? క్యాండిడేట్ ఎట్లా నొక్కుతారు? కాంగ్రెస్ క్యాండిడేట్ ఎట్లా నొక్కుతారు? ముసుల క్యాండిడేట్ ఎట్లా నొక్కుతారు మీరు? అందరికి ఫోన్ చేయండి, అందరికి ఫోన్ చేయండి, అందరికి ఫోన్ చేయండి, అందరికి ఫోన్ చేయండి, అందరికి ఫోన్ చేద్దాం.
ఒక్కరే రావాలి, 10 మంది రావద్దు. 144 సెక్షన్ ఉంటుంది ఈ రోజు. 144 సెక్షన్ ఉంటుంది, 10 మంది రావద్దు.
చెయ్యకండి సార్, చెయ్యకండి సార్, చెయ్యకండి సార్.
లోపలికి ఎట్లా పంపిస్తారు లోపలికి? ఆయన క్యాండిడేట్ కదా, ఆయన పోవచ్చు కదా,
గెల్లుసీన్ ఎందుకు పోయిండు?
పోవచ్చు కదా.
గెల్లుసీన్ పోయిండు.
కార్డు
కాడిది.
గెల్లుసీన్.
Local media number.
మీడియా లోపల
పోలీస్ వెహికల్ లేదు, ఒక్క పోలీస్ వెహికల్ లేదు.
ఆయన ఎందుకు పంపించారు?
జరుగుతుంది. మేము వచ్చినాం బస్సులు ఏమడి.
ఒక అభ్యర్థిని పంపించాక నన్ను ఆపడానికి కారణమైంది. అవును సార్, ఆల్రెడీ ఒక అభ్యర్థి లోపల ఉన్నాడు సార్. నేను కూడా అభ్యర్థినే కదా, నన్ను ఆపడానికి కారణమైంది.
ఏంది మధ్యలో ఆపుతారు? అభ్యర్థే కదా, అభ్యర్థే కదా, ఎట్లా ఆపుతారు మీరు?
కారణం ఉంది కదా, ఐడి కార్డు కాబట్టి
అభ్యర్థే కదా, ఎట్లా ఆపుతారు? ఏ విధంగా ఆపుతారు అభ్యర్థిని?
సార్. ఆయన అభ్యర్థి లోపల ఉన్నాడు, ఆయన లోపల ఉన్నాడు. ఇదేంది సార్? ఈవీఎం సపరేట్ కార్లు ఎట్లా వచ్చింది?
ఇదేంటిది వీడియో ఉంది కదా,
ఈవీఎం సపరేట్ కార్లు ఎట్లా వచ్చింది? ఫోన్ మీ చేతులకి మీరు గుంజుకుంటారు. ఈవీఎం కార్లు ఎట్లా వస్తుంది పోలీస్ సెక్యూరిటీ లేకుండా?
క్యాండిడేట్ పంపించేసి సపోర్ట్ చేయకూడదు సార్.
ఈ నుంచి తీసుకోపోయారు సార్.
ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి సార్. మొత్తం ప్రజాస్వామ్యాన్ని ఖరాబ్ చేస్తున్నారు.
ఆయన ఉన్నాడు సార్
లేదు మంచి
సార్. సార్ రెస్పెక్ట్ అని మాట సార్. నేను ఆల్రెడీ ఒక క్యాండిడేట్ ని. ఏంది మీ క్యాండిడేట్ అయితే వచ్చడానికి ఇబ్బంది ఏంది సార్?
సార్ వాళ్ళంతా క్యాండిడేట్లేనా?
టీఆర్ఎస్ వ్యక్తిని పంపించినప్పుడు ఒక అభ్యర్థిని లోపలికి ఎందుకు
కదా మాస్క్ పెట్టుకోకుండా ఎందుకు వచ్చారు మీరు?
అవును సార్, మాస్క్ మీరు గుంజేసారు.
అందుకే పంపుతలేము. మాస్క్ పెట్టుకోరని.
ఇప్పుడు గుంజేసారు మీరు మాస్క్.
మీరు గుంజిండ్రు ఇప్పుడు, మీరు గుంజేసిండ్రు ఇప్పుడు, మీరు గుంజేసిండ్రు.
మీరు నెట్టేసారు, నెట్టేస్తే అయిపోయింది మాస్క్. మీరు నెట్టేసారు సార్ మాస్క్. అవును ఉంటది కదా, ఉంటది కదా. పెట్టండి సీసీ కెమెరా బయటికి.
ఏం పని ఇక్కడ?
అయితే కానివ్వండి సార్, భయమా భయమా కానివ్వండి, భయమా కానివ్వండి.
ఏం పని ఏం పని ఈ టైంకు?
నాకా? అరే వారం అవుతుంది మాస్క్ తీసుకుని నేను కోవిడ్లోకి వెళ్ళి బయటపడి వింటున్నావా? వారం కూడా కాలే.
ఏం పని ఇక్కడ?
ఇప్పుడు ఈయన కూడా అభ్యర్థి కదా, అన్నని పంపించండి, వెంకటన్నని కూడా పంపిరి.
లోపలికి ఎందుకు ఆపుతారు సార్?
పంపించాలి
కనీసం కారన్నా చెక్ చేయలేదు ఆడ.
అన్న కూడా అభ్యర్థులు లోపలికి పంపించాలి. వాడిని బయటికి రమ్మని ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఈ పోలీసు వాళ్ళు అధికార పార్టీకి కొమ్ము కాస్తున్నారు. ఈ పోలీసు వాళ్ళు అధికార పార్టీకి
సార్ ఆయన డోర్ కూడా ఓపెన్ చేయకుండా పంపిర్రు, ఈయనేమో గేట్ కాడ ఆపిర్రు.
లేదు అక్కడ గంట సేపు వీళ్ళు ఊళ్ళో పంపు కూడా చరుస్తారా
సెకండ్ గేట్ సరే వెళ్ళిపోయింది సార్ అట్లా. ఇప్పుడు ఈయన ఏమో ఈడ పెట్టిర్రు. గేట్ అన్న అన్న
బయటికి పంపి, బయటికి పంపించాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ గెలిచిన బయటికి రావాలి. ఇలాకెళ్ళి
సార్ కనీసం ఈయన పంపిస్తారు, ఆయన ఏం చేస్తారు?
కారణం ఏంది?
ఆపడు కాదు, ఆగవా బాబు.
నన్ను అలో చేయకపోని కారణం ఏంటి సార్?
ఇక్కడ వీళ్ళతో ఉన్నావు కాబట్టి ఆపినట్టున్నది, పంపిస్తారు.
నేను వచ్చింది ఒక్కనే వచ్చిన సార్, నేను ఒక్కనే వచ్చిన.
ఐదుగురు ఎట్లా పంపిస్తారు? లేదు, ఐదుగురు ఎట్లా పంపిస్తారు?
ఇప్పుడు
తెలుసుకొని పంపించరాదా? ఒక నిమిషం.
నేను వచ్చింది ఒక్కనే వచ్చిన.
3 సార్లు నూకిరు కూడా సార్. మీరు క్యాండిడేటా?
నేను Congress party candidate sir, Balmuri Venkat
Okay Venkata, okay Venkat. ఇప్పుడు లోపలికి వీళ్ళతో పాటు మీరు ఉన్నారు కాబట్టి ఇక్కడ ఆపినట్టున్నది. ఇక్కడ వీళ్ళు వేరే వేరే ఇష్యూ గురించి మాట్లాడుతున్నారు కదా, మీరు వెళ్ళండి, మీరు పంపిస్తారు కదా, పంపించేసి పంపించారు,
sir. నేను ఒక్కరిని వచ్చి పాస్ చూపించి పంపించమని అడిగిన సార్.
క్యాండిడేట్ ఒక్కరే కదా. ఇంతమంది
పంపిస్తారు.
ఇప్పటిదాకేమో ఆగండి
క్యాండిడేట్ తోటి
లేని ఇప్పుడు
కనుక్కొని చెప్తా అన్నారు, ఇప్పుడు వచ్చేమో ఆ గేట్కి వెళ్ళి పొమ్మంటారు.
నలుగురు ఐదుగురు పోయినరు కదా, ఏంది అంటున్నా.
ఏది
క్యాండిడేట్ తోటి గెలుసిన తోటి ఐదుగురు పోయినరు
ఏంది సార్?
ఎవరు
ఇప్పటిదాకేమో అడిగి చెప్తాము
లోపల.
పంపిస్తారా ఐదుగురు?
అని అన్నారు, ఇప్పుడు ఆ గేట్కి వెళ్ళి
నిన్నే పోయినరు.
ఐదుగురు అరే ఐదుగురు ఇప్పుడు కాదు కదా, ఒక నిమిషం వింటారా వెంకట్?
గేట్లకి వెళ్ళి పోయినారు. మీరు
మీరు వింటారా? వింటారా? ఇటు వింటారా? ఒక నిమిషం వింటారా ఇటు వెంకట్?
సార్, నేను కూడా ఒక అభ్యర్థిని, మాకు కూడా బాధ ఉంటుంది. ఈవీఎం మెషిన్ వేరే సపరేట్గా ఒక కార్లో వచ్చింది కాబట్టి వీడియో ఫుటేజ్ ఉంది, దాని గురించి మేము అడుగుతున్నాము.
ఓకే,
మేమేం ఉత్తగా అడుగుతలేం సార్.
ఇప్పుడు మీరు ఈవీఎం గురించి అడుగుతున్నారా, లోపలికి వెళ్ళడానికి గురించి అడుగుతున్నారా?
సార్ ఫస్ట్ లోపల పంప ఒక మాట, ఈవీఎం ఫుటేజ్ వచ్చింది,
ఈవీఎం గురించి కూడా చాలా.
సార్ మేము రిటర్న్ వెళ్ళిపోతున్నాం, మాకు సంబంధం లేదు.
వచ్చింది అన్నాక అభ్యర్థి టీఆర్ఎస్ అభ్యర్థి
ఇక్కడ ఎవరు పట్టించుకుంటలేరు, మేము రిటర్న్ వెళ్ళిపోతున్నాం, మాకు సంబంధం లేదు. మీరు బయటకు వస్తారా, లోపల మేము లోపల రమ్మంటారా మీరు?
మీ వాళ్ళ వేరే వాళ్ళ?
అరే ఫస్ట్ గేట్ దాకా ఉన్నాం సార్.
ఎవరే?